Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు మన తెలంగాణ స్పెషల్ అయిన సర్వపిండి అనేది ఎలా చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా చూద్దాం. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా వంటకాలు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో రెండు కప్పుల బియ్య పిండిని తీసుకోవాలి. బియ్య పిండి అనేది సూపర్ మార్కెట్లో అయినా పర్లేదు, రైస్ మిల్లో పట్టించిందైనా పర్లేదు. అందులోకి సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులో నాలుగు పచ్చిమిర్చి చుంచి వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కారంని కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం కారాన్ని కూడా యాడ్ చేస్తున్నా, చూసి వేసుకోండి. పచ్చి కారం వేసాము అందుకనే కొంచెమే వేస్తున్నా. అందులోకే పల్లీలు కొంచెం దూరం వేంపుకొని రెండు స్పూన్లు తీసుకోవాలి. తర్వాత నానబెట్టిన శనగపప్పును కూడా తీసుకుందాం. పిండిలో అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ పిండిలో కలిసే విధంగా ఒకసారి ఇలా కలుపుకోండి, మంచిగా కలిసిపోతాయి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మంచిగా మెత్తగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలా చేసుకొని మంచిగా పక్కన పెట్టుకోండి. కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న ముద్దలా తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా పిండిని మొత్తం ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పలసగా కాకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. కడాయి చుట్టూ ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోండి. తర్వాత అక్కడక్కడ హోల్స్ అనేది పెట్టుకుంటే సర్వపిండి అనేది మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ పోయి స్టవ్ పై పెట్టుకొని సర్వపిండిని అనేది రెండు సైడ్లా కాల్చుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. మన తెలంగాణ స్పెషల్ అయిన సర్వపిండిని ఈవినింగ్ స్నాక్ టైంలో పెట్టుకొని తినండి, హైలైట్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.